సలాం అలైకుం, నమస్కారము. కడప ప్రజలందరికీ నమస్కారము. తెలుగుదేశం పార్టీ పసుపు పండుగ మూడు రోజులు మూడు రోజుల పాటు అత్య అతి వైభవంగా జరిగింది. రాష్ట్ర నలుమూలల నుండి తెలుగుదేశం పార్టీ నుంచి నాయకులు, కార్యకర్తలు ఎంతో ఎత్తున, అభిమానులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. మహానాడు కార్యకర్తలని విజయవంతం చేశారు. కడప పొలిటికల్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి గారు, ఎమ్మెల్యే మాధవక్క ఆదేశాల మేరకు ఇరవై ఎనిమిదవ డివిజన్ ఇన్ఛార్జ్ గాజులపల్లి రాఘవేంద్ర కోరడం జరిగింది. ఈ మహానాడు అనేది చాలా వైభవంగా జరిగింది. ఈ ఇది ఒక పెద్ద పండుగ మనకు. ఈ పసుపు పండుగలో ఎంత జనము, నలుమూలల నుంచి జనం వచ్చారు. ఒక ఐదు ఆరు లక్షల మంది పైగానే వచ్చారు. వైభవంగా ఉంది. ఈ మారి ఎప్పుడు జరుగుతుందని నేను ఎప్పుడు ఊహించాల, ఆ విధంగా జరిగింది. వాసన్నకు, మాధవక్కకు వాళ్ళకిద్దరికి చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. వాళ్ళు వాళ్ళ కృషితోనే ఈ వై వైభవంగా జరిగింది. వాళ్ళు లేకుండా పోతే మహానాడు జరగదు కడపలో. ఇంతవరకు ఎప్పుడు కానీ మహానాడు జరగలేదు కడపలో. ఇదే ఫస్ట్ సారి జరిగింది, వైభవంగా జరిగింది. వీళ్లకు నా కృతజ్ఞతలు, నమస్కారాలు. వీళ్ళు ఎప్పుడు వీళ్ళ కుటుంబానికి కూడా నమస్కారాలు. నేను ఎప్పుడు వాళ్ళు చెప్పినట్టు ఆదేశాల మేరకు నేను భారీ ఎత్తున జనాలు పిలిచిపోయినాను. మూడు బస్సులు, ఒక కారు, ఇరవై బైకులు భారీ ఎత్తున పిలుచుకొని మీటింగు. అదే ఇంతవరకు కడపలో మహానాడు జరుగుతుందని నేను ఎప్పుడు ఊహించలేదు, అని వైభవంగా జరిగింది. ఇదంతా కలిసి ఎవరు పుణ్యం అంటే మాధవి యొక్క వాసన్న గారు, వాళ్ళిద్దరు పుణ్యమే, వాళ్ళిద్దరు ప్రోత్సాహమే ఇదంతా. వీళ్ళిద్దరు లేకుండా పోతే మహానాడు కడపలో ఎప్పుడు జరగదు. ఇంకా జరుగుతుందో లేదో ఆ విధంగానే నేను ఊహించలే, ఊహించను. ఎక్కడ పోయినా, ఎక్కడ మహానాడుకు పోతానే ఈ విధంగా మా కడపలో కూడా జరిగితే ఎంత వైభవంగా ఉంటుందని నేను అనుకున్నా. కానీ ఈ ఆ దేవుడు మనకు వీళ్ళిద్దరూ కలిసి ఆ మహానాడు పండుగ వైభవంగా జరిపించినారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము చాలా ఎత్తున భారీగా వచ్చాము మనుషులు. ఆడ జనాలు కూడా ఐదు లక్షల నుంచి ఐదు ఆరు లక్షల మంది జనాలు ఉన్నారు. బయట ఎంతమంది ఉన్నారో లోపల ఎంతమంది ఉన్నారో బాగా నీట్గా జరిగింది. వాళ్ళకి అన్ని సదుపాయాలు కలిగించినారు. నీళ్ళు అయితేమి, భోజనాలు అయితేమి, ఆ వెహికల్స్ రూట్ అయితేమి, అన్నీ ఒక ప్లాన్ ప్రకారం చేసినారు. గ్రాండ్ సక్సెస్ఫుల్ అయింది మీటింగు. దీని గురించి మనము చెప్పుకోవాలంటే ఇంకా చాలా ఉంది మహానాడు గురించి. పెద్ద పండుగ బాగా జరిగింది. ఈ పండుగ అక్కడికి పోయి చూసాక మా జనాలంతా, మా బస్సులో వచ్చిన జనాలంతా ఎక్కడే ఇక్కడ దేవ దేవాలయానికి పిలుచుకొచ్చినట్టు ఉంది కదా, వైభవంగా ఉంది కదా, ఇక్కడ ఒక తిరునాళ్ళ ఉన్నట్టుంది, జాతర ఉన్నట్టుంది, ఇది పెద్ద పండుగ ఉన్నట్టుంది ఇది అని వాళ్ళు కూడా ఆశ్చర్యపోయినారు, సంతోషపడ్డారు. మన డివిజన్ ప్రజలందరూ సంతోషపడ్డారు.